హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వాక్కాయ పచ్చడి చేస్తున్నానండి. ఈ వాక్కాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఈ వాక్కాయల్ని వాటర్లో వేసి కడిగి తడేమి లేకుండా తీసుకున్నాయండి. అలాగే కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి 6, ఎండుమిర్చి 3, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ నువ్వులు, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు పావు కప్పు, పావు కప్పు ఆయిల్, తాలింపు దినుసులండి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, టేస్ట్ సరిపడా సాల్ట్ అండి. ఇవే కాకుండా మనం పచ్చడి చేసుకునేటప్పుడు జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవాలండి. 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి, వాక్కాయల్ని 4 ముక్కల్లాగా, అంటే 4 ముక్కల్లాగా చీల్చుకోవాలి. దాంట్లో లోపల ఉన్న గింజను తీసేసుకోవాలండి. లేకపోతే కనుక పచ్చడి అనేది ఒగరుగా ఉంటుందండి. ఈ గింజలు అనేవి ఒగరుగా ఉంటాయి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా 4 ముక్కలుగా కోసుకుని లోపల ఉన్నది స్పూన్తో కానీ చాకుతో కానీ గింజలు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలాగ అన్నీ కోసుకోవాలండి. ఇదిగోండి, అది వేసుకోకూడదు గింజలు అనేవి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు, ధనియాలు వేయించుకోవాలండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి అలానే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇవి కొంచెం వేగాయి కదా. ఇప్పుడు మనం నువ్వులు వేసుకుని నువ్వులను కూడా కొంచెం వేయించుకోవాలి. నువ్వులు ముందు వేయకూడదండి, ఎందుకంటే మాడిపోతాయి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇవి చల్లారాలండి. ఇదిగోండి, చల్లారాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం సపరేట్గా తీసుకున్నాం కదండి జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చడి మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వాక్కాయ ముక్కలు వేసుకోవాలండి. ఉప్పు కారం అనేది ఎక్కువే పడుతుందండి. కారం అంటే మిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పుల్లగా ఉంటాయి కదండి వాక్కాయలు. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు శనగపప్పు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, అలాగే ఆవాలు జీలకర్ర వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. వాక్కాయలో సి విటమిన్ ఉంటుందండి. పులుపు కొరకు ప్రకృతి ప్రసాదించిన వాటిల్లో సీజనల్గా లభించే వాక్కాయలు అనేక రకాల లాభాల్ని లివర్కి చేకూరుస్తాయండి. ఇదిగోండి, పోపు ఇలా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకోవాలండి. ఇదిగోండి, తాలింపు వేగింది కదా, పచ్చడిని వేస్తున్నాను. అంతేనండి, ఎంతో easy గా చేసుకునే వాక్కాయ పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.